అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని మూడు జిల్లాల్లో మళ్ళీ ఎన్నికలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసి మూడు నెలలు గడిచింది. ఇక ఇప్పుడు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నగారం మోగింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఎన్నికలు నిర్వహించనున్నారు. కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గాలకు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఓటు నమోదు చేసుకోవడానికి అధికారులు ఇప్పుడు షెడ్యూల్ను విడుదల చేశారు. ఓటు హక్కు నమోదుకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేశారు. ఈ నెల ముప్పై నుంచి నవంబర్ ఆరు వరకు కూడా ఓటు హక్కు నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. పాత ఓటర్ లిస్టును పరిగణలోకి తీసుకోరు. కొత్తగా ఓటు హక్కుకు అర్హులైన వారితో పాటు గతంలో ఓటు హక్కు ఉన్నవారు కూడా మరలా కొత్తగా ఓటు హక్కును పొందాల్సి ఉందని అధికారులు సూచించారు. అంటే గతంలో ఓటు వేసిన వారు కూడా మళ్ళీ ఒకసారి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా ఓటు హక్కు నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఫారం పద్దెనిమిదిలో, ఉపాధ్యాయ ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఫారం పంతొమ్మిదిలో ఓటు హక్కును అయితే పొందాల్సి ఉంది. ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఎన్నికలు జరిగే నియోజకవర్గాల పరిధిలో నివసించే వారంతా కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్గా నమోదు చేసుకోవాల్సిందని సూచించారు. ఓటర్ నమోదుకు గ్రాడ్యుయేట్ డిగ్రీ ప్రొవిజనల్ లేదా అటెస్టెడ్ జిరాక్స్ కాపీ తప్పనిసరి. వాటితో పాటుగా ఫోటో, ఆధార్, ఓటర్ ఐడి లేదా రెసిడెన్స్ ప్రూఫ్ను సమర్పించాల్సి ఉంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగు నియోజకవర్గాల్లో ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సెకండరీ పాఠశాల ఆ పై ఇన్స్టిట్యూట్లో పనిచేస్తూ ఉండాలన్నారు. అసెంబ్లీ ఎన్నికలలో ఓటు హక్కు లేకపోయినా అర్హత కలిగి ఉంటే ఈ ఎన్నికల్లో ఓటర్ నమోదు కావచ్చని సూచించారు ఓటర్గా. అలాగే ఆన్లైన్ ద్వారా లేదా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తులను అందజేయాలన్నారు. ఎమ్మెల్సీ నియోజకవర్గాల పరిధిలోని టీచర్లు, గ్రాడ్యుయేట్లు తప్పనిసరిగా ఫారం పద్దెనిమిది, పంతొమ్మిది ద్వారా ఓటర్గా నమోదు కావాలని అధికారులు కోరారు.